సినీ ప్రపంచంలో ఇలాంటి స్టార్లు ఎందరో ఉన్నారు. వారు నటనలో మాత్రమే కాకుండా వ్యాపారంలో కూడా చాలా పేరు సంపాదించారు. అయితే కెరియర్ ప్రారంభంలో అద్భుతమైన చిత్రాలను అందించిన నటుడు తన 30 ఏళ్ల వయసులోనే చాలా పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి అధిపతి అయ్యాడు. ఆపై మళ్లీ నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. అంతేకాదు, అప్పట్లో రజనీకాంత్, మమ్ముట్టి లాంటి నటులతో పోటీపడి ఓ వెలుగు వెలిగిన నటుడు Arvind Swamy. Arvind Swamy star status అందుకుని ఫుల్ ఫామ్లో ఉండగానే సినిమాలను ఎందుకు వదిలేశాడు, ఆయన ఎలా బిజినెస్ చేశాడో తెలుసుకుందాం. అరవింద్ స్వామి 1991లో కేవలం 20 ఏళ్ల వయసులో తన కెరియర్ను ప్రారంభించారు. మణిరత్నం తెరకెక్కించిన ఈ చిత్రం తలపతి. ఈ చిత్రంలో అరవింద్ మహాభారతంలోని అర్జున్ నుండి ప్రేరణ పొందిన పాత్రను పోషించాడు. ఆ తర్వాత మణిరత్నం నిర్మించిన రోజా, బొంబాయి సినిమాలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఈ రెండు చిత్రాలు అరవింద్ను ఉత్తమ నటుడిగా మలిచాయి. కాజోల్ సరసన national award winning film Minsara కనవులో కనిపించడంతో అరవింద్ స్టార్డమ్ మరింత పెరిగింది. ఇది కాకుండా సాత్ రంగ్ కే సప్నే సినిమాతో హిందీలోకి ఎంట్రీ ఇచ్చాడు. అరవింద్కు పెరుగుతున్న స్టార్డమ్ కారణంగా ప్రజలు అతన్ని సౌత్లోని ఇద్దరు ప్రముఖ నటులు రజనీకాంత్, కమల్ హాసన్ వారసుడిగా పరిగణించడం ప్రారంభించారు. అయితే ఒక్కసారిగా అరవింద్ స్వామి ఇండస్ట్రీకి దూరమయ్యాడు. అప్పట్లో అతడి వయసు 30 ఏళ్లు మాత్రమే. ఆ సమయంలో అరవింద్ డిప్రెషన్తో పోరాడుతున్నట్లుగా వార్తలు వచ్చాయి. 90వ దశకంలో కెరియర్లో అకస్మాత్తుగా పతనమవ్వడం కూడా దీని వెనక కారణం కావచ్చు. చాలా సినిమాలు ఫ్లాప్ అయితే రెండు సినిమాలు చేయడానికి దాదాపు 2 ఏళ్లు పట్టింది. కెరియర్ పడిపోవడం, స్టార్డమ్ కోల్పోయిన కారణంగా 2000 సంవత్సరంలో నటనకు దూరంగా ఉండాలని నిర్ణయించుకోవడం అభిమానులను ఆశ్చర్యపరిచింది. దీని తర్వాత అరవింద్ స్వామి తన తండ్రి వ్యాపారంపై శ్రద్ధ పెట్టడం ప్రారంభించాడు. VD Swamy and co, Intergro Global పై పూర్తిగా దృష్టి సారించారు. 2000 సంవత్సరం ప్రారంభంలో కూడా అతను బిజినెస్లో సక్సెస్ అయ్యాడు. దీని తర్వాత అతను 2005 సంవత్సరంలో తన సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించాడు. అందులో కూడా చాలా విజయవంతమయ్యాడు. కానీ దురదృష్టం వెంటాడింది. అరవింద్ 2005లో ప్రమాదానికి గురై అతని కాలు పాక్షికంగా పక్షవాతానికి గురయ్యింది. కానీ అరవింద్ పట్టు వదలలేదు. ప్రమాదానికి ముందు అతను టాలెంట్ మ్యాక్సిమస్ అనే సంస్థను ప్రారంభించాడు. 2022లో టాలెంట్ మ్యాక్సిమస్ ఆదాయం 3,300 కోట్లు. విశేషమేంటంటే పక్షవాతం వచ్చిన తర్వాత కూడా అరవింద్ ఈ కంపెనీలన్నిటిలో చురుగ్గా కొనసాగారు. 2013 సంవత్సరం తర్వాత అరవింద్ స్వామి మళ్లీ సినిమాల్లో అద్భుతమైన ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఈసారి సినిమాల విషయంలో చాలా సెలెక్టివ్గా మారాడు. మణిరత్నం కడల్ తర్వాత